గురువారం నాడు అసలు dakshinamurthy స్తోత్రం అన్న మాట అనడమే చాలా గొప్ప. అటువంటి dakshinamurthy స్తోత్రాన్ని శంకరాచార్యులు వారు రచించారు. శంకరాచార్యుల వారి గురించి బాగా తెలిసిన పెద్దలు ఒక మాట చెప్తారు. వారు 5వ సంవత్సరం వచ్చేటప్పటికి వారికి సంస్కృత భాష వేదములు, పురాణములు, కావ్యములు అన్నీ కరతలామలకమైపోయి ఇక పుస్తకం అక్కర్లేదు అలా వ్యాఖ్యానం చేశారు. ఏకసందగ్రహి, ఒక్కసారే చూసేవారే అంతే. అటువంటి శంకరాచార్యుల వారి జీవితం మొత్తం మీద 18 మాటలు చదివింది ఒక్కటే ఒకటి ఉంది. 18 మార్లు చదివారు దాన్ని అంటారు. 2 మాటలు 3 మాటలు కాదు, అదొక్కదాన్నే 18 మార్లు చదివారు. ఏది ఏది అంటే స్కాంద పురాణాంతర్గతమయ్యేటువంటి సూత సంహిత శంకరులు ఒక్క సూత సంహిత నేపథ్యంలో చదివారు. 18 మాటలు చదివి అప్పుడు బ్రహ్మసూత్ర భాష dakshinamurthy స్తోత్రం రాశారు. శంకరులు dakshinamurthy స్తోత్రం రాయాలంటే 18 మాటలు సూత సంహిత చదవాల్సి వచ్చింది. మిగిలిన స్తోత్రాలన్నీ ఒక ఎత్తు, ఒక్క dakshinamurthy స్తోత్రం ఒకటే ఒకటి. ఎందుకో తెలుసా? మిగిలిన ఏ స్తోత్రమైనా భగవంతుడిని పొగుడుతుంది. ఇప్పుడు నేను శ్రీరామరక్ష స్తోత్రం రాముడి గుణగణం చేస్తాం ఏదో అన్నాను, కృష్ణుణ్ణి వర్ణిస్తుంది. లేకపోతే ఆ పంచాక్షరి స్తోత్రం అన్నాను, శివుణ్ణి వర్ణిస్తుంది. dakshinamurthy స్తోత్రం అలా వర్ణించదగదు. నాకు నా గురువుకి తేడా లేదండి. అందుకే ఆ శ్లోకాలు మీకు జ్ఞాన సాధకం. అవి కొన్ని కోట్ల జన్మలు తపస్సు చేస్తే వచ్చేటటువంటి జ్ఞానం ఆ శ్లోకాలు రోజూ చదువుకోవటం వల్ల వస్తుంది. నేను చెప్పట్లేదు, శంకరుడు చెప్పేశారు. dakshinamurthy స్తోత్రాన్ని ప్రతిరోజు ఎవరైతే ఈ స్తోత్రాన్ని చదువుకుంటున్నారో, చదవటం చేతకాని వాళ్ళు చదువుకోవటం, వచ్చిన వాళ్ళు చదివితే వింటున్నారో, విని ధ్యానం చేయగలుగుతున్నారో, ధ్యానం చేయలేకపోతే కనీసం పఠిస్తున్నారో, వింటున్నారో, ఇలాంటి వాళ్ళందరికీ కూడా సర్వాత్మ ఆత్మ అనుభవంలోకి రావటమే కాదు, దానితో పాటుగా సమస్త సిద్ధులు కూడా కలుగుతాయి. ఈ ఒక్క స్తోత్రం అంత శక్తివంతమైనదని చెబుతున్నారు. sri dakshinamurthy అంటూ వారు చేసిన శ్లోకాలు కేవలం స్తుతి పాఠములు కావు, జ్ఞాన ప్రబోధ కవలు. అందుకే అవి ధ్యాన మండపంలో కూర్చొని ఒక్కసారి ఆ స్తోత్రం చదివి వెళ్ళిపోతే చాలు, dakshinamurthy యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలిగి కొన్ని కోట్ల జన్మలు ఎత్తవలసిన వాడు నన్ను నమ్మండి. నాకు శంకరులు ప్రమాణం, నేను నా సొంత మాట చెప్పట్లేదు. ఈ జన్మలో ఆఖరి ఊపిరిలో జ్ఞానం కలిగి పరమేశ్వరుని యందు ఐక్యమైపోతాడు.
సందేహము లేదు. అంత గొప్ప స్తోత్రం ఈ ప్రపంచంలో వాంగ్మయం మొత్తం మీద ఉన్న ఒకే ఒక స్తోత్రం dakshinamurthy stotram, ఇంకొకటి లేదు. తత్తుల్యం కాదు, అదొక్కటి అంత శక్తివంతం. అందుకే శంకరాచార్యుల వారి వాంగ్మయం అంతా ఒకెత్తు. సామాన్యుల కోసం ఇచ్చిన dakshinamurthy stotram ఒక్కటే ఒకే. అంతేకాదు, dakshinamurthy స్తోత్ర వైభవం ఏమిటో తెలుసా? ఏలినాటి శనిలో ఉన్నవాడు, శని వక్రించిన వాడు కూడా, ఈ శని వక్రించడం అంటే శని ఆ రాశిలోంచి ఇంకో రాశిలోకి వెళ్ళి వెనక్కి వస్తూ ఉంటాడు. తులారాశిలో నుంచి కన్యా రాశిలోకి వెళ్ళి కన్యా రాశిలోంచి తులారాశిలోకి వస్తాడు. అలా వక్రిస్తే ఆరోగ్యం దెబ్బతింటుంది, చాలా ఇబ్బంది పడతారు. ఆరోగ్యం విషయంలో శని వక్రించిన వాళ్ళు, అష్టమ శనిలో ఉన్న వాళ్ళు, అర్ధాష్టమ శని వాళ్ళు, ఏలినాటి శని వాళ్ళు ఎవరైనా సరే శంకరాచార్యులు వారు హామీ ఇచ్చేశారు. దీన్ని ఆధారం చేసుకున్నా తెలుసా, జ్యోతిష్య శాస్త్రం పరిజ్ఞానం శంకరులకు అంత దిట్టవారికి తెలియని శాస్త్రం లేదు. వారు అపర శంకరులు కాలని శంకరుడు కామకోటి శంకరుడు, కాలడి శంకరుడు, శృంగేరి శంకరుడు కాబట్టి మహానుభావుడు ఆయన. జ్యోతిష్య శాస్త్రం అంతా తెలుసు కాబట్టి ఈ జాతికి అంతటికీ కూడా ఆయన ఒక వరం ఇచ్చారు. మీకు ఏ గ్రహం, ఏ పాపగ్రహం జాతకంలో బాధ పెడుతూ ఉండనివ్వండి, గురుగ్రహం యొక్క అనుగ్రహం మీకు ఉన్నంతకాలం మీ జాతకంలో ఇతర గ్రహములు ఏమీ చేయలేవు. అందుకే జ్యోతిష్య శాస్త్ర పరిజ్ఞానం వేరు. జ్యోతిష్య శాస్త్ర పరిజ్ఞానం పౌరాణిక జ్ఞానంతో, అందుకే వేదానికి ఉపాంగం. వేదానికి ఉపాంగంగా జ్యోతిష్యం తెలుసుకోవటం. దానివల్ల ఏమవుతుందంటే రోజూ dakshinamurthy స్తోత్రం చేసేవాన్ని శనీశ్వర గ్రహం కూడా చనుకు కూడా ముట్టుకోవదు. ఏంటంటే బలహీనంగా ఉన్న గురుగ్రహాన్ని అది బలవంతం చేస్తుంది. జాతకం పైకి కనపడదు. జాతకం చూశారనుకోండి, గురుగ్రహ బలం లేదండి మీకు అంటారు. నేను యథార్థంగా చూసా, పైకి చెప్పడం ఇష్టం లేదు నాకు ఎవరి విషయంలోనూ. ఒకానొక సమయంలో ఒక వ్యక్తి ఇంటికొచ్చి, ఏమయ్యా, యథార్థానికి నీ భార్య చనిపోయి 3 నెలలు అవ్వాలి, ఇప్పటికీ నువ్వు భార్యహీనుడు అయిపోవాలి, నీ జాతకంలో గ్రహాలంతా భయంకరంగా ఉన్నాయి, అయినా నువ్వు ఇంత సంతోషంగా ఉన్నావు, ఇంత నవ్వుతూ ఉన్నావు, కనీసంలో కనీసం నీ భార్య మృత్యువు వరకైనా వెళ్ళొచ్చిందా, నిజం చెప్పు అని అడిగాడు. వెళ్ళొచ్చింది నిజమే, యథార్థమే, ఆమె వెళ్ళిపోతుందని కూడా తెలీదు. దీనికి మృత్యువు దగ్గరికి వెళ్ళిపోయి వెనక్కు వచ్చేసింది. అది ఆవిడ అదృష్టం. ఆవిడ వెళ్ళిపోయిందన్న విషయం ఆవిడకి తెలీదు, ఆవిడ వెళ్ళిపోయిందన్న విషయం ఈవిడికి తెలియదు, ఈయనకి తెలీదు. రక్షింపబడ్డాడు. ఎవరో అని చెప్పను, ఎందుకు చెప్పిస్తానంటే మీకు ఆవిడికి వచ్చిందన్న విషయం ఆయనకి తెలియదు, ఆవిడికి తెలియదు, వాళ్ళిద్దరికీ షుగర్ గురించి తెలియదు. తెలియకపోవడం వల్ల నీరసంగా ఉంటుందనో ఆయన ఇంకా గ్లూకోజ్ పళ్ళు పట్టుకొచ్చేవాడేమో. ప్రేమతో ఆవిడ ఇంకా గ్లూకోజ్ కలిపి తాగేస్తుండేది. పళ్ళు ఇంకా తినేసి పళ్ళ రసాలు తాగేసింది.
300-400 డిగ్రీలకి వెళ్ళిపోయింది షుగర్. తెలీదు, వాళ్ళిద్దరికీ షుగర్ వచ్చింది. అసలు ఇవాళ నాకు కాళ్ళు కదలడం లేదండి, చేతులు కదలడం లేదండి, అసలు ఏమిటో నాకు పట్టనివ్వట్లేదు, అవకాయ వంటలు చేయలేనంది ఆవిడ. అంటే ఆయన అన్నాడు, ఏంటి అలా ఉందంటున్నావు, పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకో అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. ఈ అమ్మాయి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళింది. డాక్టర్ గారికి ఎందుకో అనుమానం వచ్చి, అది మన జాతి గొప్పతనం ఏంటంటే భగవంతుడి ప్రార్థన చేస్తే భగవంతుడు రక్షిస్తాడని ప్రార్థనలు చెయ్యం. మన భగవంతుడి ప్రార్థన చేస్తే వైద్యుడిగా రక్షిస్తాడు. కృతజ్ఞత వైద్యుడికి ప్రథమ దైవకు వైద్యునికి ఎందుకు బుద్ధి ప్రచోదనం చేస్తాడు? వాడి బాధ ఏమిటో పసిగట్టే శక్తి వైద్యుడికి ఇస్తాడు. ఆయన ఎందుకో బ్లడ్ టెస్ట్ చేశారు. చిచ్చి అమ్మా, మీ ఆయన ఫోన్ నెంబర్ ఈయన డాక్టర్ గారే ఫోన్ చేశారు. ఏమయ్యా, మీ ఆవిడ ఇంకో ఒంట్లో అలాగుంటుంటే చాలా గొప్పే, నువ్వు వచ్చేయి తొందరగా. ఆయన గబగబా తిరిగి వచ్చేశారు. తిరిగి వస్తే అసలు ఇలా ఎలా బతికుందా మీ ఆవిడ, నాకు అర్థం కాలేదు. ఈ పాటికి ఎప్పుడో కోమాలోకి వెళ్ళిపోవాలి, కనీసం మూత్రపిండాలు వెన్న పూసు కూడా కరిగిపోవాలి, ఎలా బతికి ఉందా అని షుగర్కి వైద్యం మొదలెట్టాడు. వాడు బతికి బట్ట కట్టి ఓ రోజు రాత్రి 8:30కు జ్యోతిష్కుడొచ్చి ఆయన జాతక చక్రం పట్టుకుని అడిగాడు, ఈ భార్య చచ్చిపోవాలి, ఎలా బతికిందని. నేను మీకు యథార్థం చెప్పినా బలం ఏమిటో తెలుసా? ఆయన దక్షిణామూర్తి స్తోత్రం ఉపాసన చేశాడు. రోజు దక్షిణామూర్తి స్తోత్రం చదవడం వెనక అలవాటు, అది గురుగ్రహాన్ని చార్జ్ చేస్తుంది. గురుడు శక్తివంతుడై కూర్చున్నాడు. జాతకంలో గురుడి అనుగ్రహం ఉన్నంతకాలం పాపగ్రహాలు ఏమీ చేయలేవు, అడ్డుపడిపోతుందంతే. గురువుగారు రక్షించండి రక్షించండి అనక్కర్లేదు. గురువు గారికి వాత్సల్యం ఉందనుకోండి, దేవతలు అనుగ్రహిస్తారంతే. కాబట్టి జాతకంలో గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంది. అపగ్రహాలు ఊరుకున్నా ఏం చేయలేకపోయాయి. ఒక్క శంకరాచార్యులు వారే ఈ జాతికో పెద్ద వరం ఇచ్చారు. నేను వెళ్ళిపోతాను, వీళ్ళని ఎవడు బాగు చేస్తాడని దక్షిణామూర్తి స్తోత్రం చదువుకుంటే గురుగ్రహం శక్తి పొందుతున్నారు. రోజు ఒకసారి దక్షిణామూర్తి స్తోత్రం చదివారే అనుకోండి చాలు, అంతే. మగాన్ని అవ్వనివ్వండి, ఆడవాళ్ళని అవ్వనివ్వండి, ప్రయోజకులు అవుతారు, చక్కగా ఉంటారు. ఏమీ పెద్ద ఇబ్బంది పడిపోయి భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోకుండా కాపాడుతుంది దక్షిణామూర్తి స్తోత్రం. అంత గొప్పది దక్షిణామూర్తి స్తోత్రం. దక్షిణాన్ని ఎందుకు చూస్తాడంటే ఆయన మృత్యుంజయుడు. ఆయన ఉత్తరాన్ని కూర్చొని దక్షిణాన్ని చూస్తాడు. మృత్యునిచ్చినటువంటి భయం లేనివాడై ఆగిన పాదములు పట్టుకుంటే మృత్యుభీతి పోతుంది, భయం పోతుంది. అందుకే దక్షిణామూర్తి స్వరూపం అసలు సమస్త ఐశ్వర్యముల దగ్గర నుండి, చదువుల దగ్గర నుండి మోక్షం వరకు దక్షిణామూర్తి ఇవ్వలేనటువంటిది లోకమునందు లేనే లేదు.
అసలు మీకు నేను ఒక గొప్ప రహస్యం చెబుతాను. ధ్యానం చేయడానికి అత్యంత యోగమైనటువంటి స్వరూపం ఏదో తెలుసా? చాలా గొప్ప స్వరూపం dakshinamurthy స్వరూపం. dakshinamurthyని కానీ మీరు ధ్యానం చేయగలిగితే మీకు ఏది అభ్యున్నతిని కల్పిస్తుందో అవన్నీ ఈశ్వరుడు ఇచ్చేస్తాడు. పైన ధ్యానం చాలు. అంత మంగళప్రదమైన స్వరూపం, అంత అందమైన స్వరూపం, అంత సౌందర్యమైన స్వరూపం జ్ఞానానికి వేరొకటి ఉండదు. అత్యంత ఆకర్షణీయమైన మూర్తి నటరాజ, అత్యంత మంగళప్రదుడు, ధ్యాన యోగ్యుడు dakshinamurthy. శివ స్వరూపాల్లో అద్భుత స్వరూపం, అత్యంత ధ్యానయోగ్యుడు dakshinamurthy. చిన్నపిల్లల ఇంట్లో ఉంటే చిన్నపిల్లల దగ్గర నుంచి రేపో మాపో వెళ్ళిపోతాడనుకున్నంత పెద్ద వయసున్న వాడి వరకు dakshinamurthy స్వరూపము ధ్యానయోగ్యమే. మిగిలిన ఏ రూపాలు, ఏ దేవతా స్వరూపాలు మీకు అలా ధ్యాన యోగ్యములు కావు. అన్ని వేళలా మీరు ఒకే రూపాన్ని బ్రహ్మచారి, గృహస్థు, వానప్రస్థు, సన్యాసి నలుగురు ఒకే రూపాన్ని ఆరాధన చేయటం కుదరదు. చిన్నపిల్లలు dakshinamurthyని ఎంత ధ్యానం చేస్తారో అంత జ్ఞాపక శక్తి, అంత గొప్పగా స్వర్ణశక్తి పెరుగుతాయి. ఐశ్వర్యం కావాలనుకున్నవాడు dakshinamurthyని రోజు ధ్యానం చేస్తే అంత ఐశ్వర్యం, ఆరోగ్యం కావాలనుకున్న వాడికి ఆరోగ్యం, జ్ఞానం కలగాలనుకున్న వాడికి జ్ఞానం. నేను మీకు యథార్థం చెప్పాలంటే మీకు ప్రతిరోజు 12 నిమిషాలు dakshinamurthyని ధ్యానం చేయటం అలవాటైతే మోక్షము కరతల మలకము. అత్యమందు పరమేశ్వరుడే మీకు జ్ఞాపకముంచి మోక్ష అంత గొప్ప స్వరూపం dakshinamurthy స్వరూపం. సనాతన ధర్మాన్ని కాపాడటంలో మీరు భాగస్వాములు కండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం దక్షిణామూర్తియే నమః అని కామెంట్ చేయండి.